పేదింటి గడపల్లో వెలుగులై మెరిసినావు, వేదనలు తీర్చేటి బంధువై మెలిగినావు, ప్రేమ గుణం సేవ గుణం మా గడపకు పంచినావు, కేసీఆర్ మాటలకు జవదాటక నిలిచినావు, కష్టమొచ్చనంటే తోడు కావడై మోసినాడు, కంటిని మించిన వాడై జనగుండెల నిలిచినాడు, బాల్కొండ గుండె నీవెలే వేముల ప్రశాంతన్న, అడుగడుగున అండ నీవెలే వేముల ప్రశాంతన్న, ఉద్యమాల కుండవు నీవో వేముల ప్రశాంతన్న.
మన అన్న ప్రశాంత్ అన్న గారికి ఈరోజు మన ఆత్మ బంధువులు, ఆడతల్లులు మంచి ఘన విజయం ఘన విజయంగా బోనాలు తీసి అన్నకు స్వాగతం చెప్పినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఏమిటంటే మనకు ఊళ్ళో చెప్పుకోవాలంటే ఏమి పనులు చెప్పుకుంటే ఏం లేవు. అన్న ఇదివరకే చేసిండు, ఇంతవరకు ఏ ప్రభుత్వం చేయండి అది చేసిండు ఎమ్మెల్యే గారు. మనకు ఇప్పుడు మొన్ననే మొన్న ఇరవై లక్షలు మన పోచమ్మ టెంపుల్కు శాంక్షన్, మినీ ఫంక్షన్కు శాంక్షన్ చేసిండు. అదేవిధంగా కొత్త జీపీ ఇరవై లక్షలతో జీపీ చేసిండు. మనకు చెప్పుకుంటూ పోతే సరిపోదు. ఇక్కడ పింఛన్లు నూట యాభై నూట అరవై పింఛన్లు ఉన్నాయి. దళిత బంధు మన రైతు బంధు వస్తుంది. ఇంకా మనకు మొన్ననే మొన్న ఇరవై ఒకటి ఇరవై ఒకటి గృహలక్ష్మి గృహలక్ష్మి కింద ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చినాం. ఏం లేదన్నా మాకు ఒక విన్నపము, కొన్ని మాత్రం పింఛన్లు కొన్ని తగ్గబడ్డాయన్న, అవి కొద్దిగా ఇప్పుడు మీరు ప్రమాణ స్వీకారం చేయగానే అవి శ్రీరాంపురమైన ఆ పని కొద్దిగా చేసి మాకు అడ్జేస్తారని చెప్పి మీకు ఎప్పుడు శ్రీరాంపూర్ రుణపడి ఉంటామని చెప్పేసి ధన్యవాదాలు తెలుపుకుంటూ నా సభను ముగిస్తున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మన ప్రశాంత్ రెడ్డి అన్న గారు మన ఊరందరికీ చాలా చాలా అభిమానిస్తాడు కాబట్టి ఈరోజు మీ అందరి దగ్గరికి రావడం జరిగింది. ఈరోజు మళ్ళీ మనకు ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ప్రతి ఒక్కరు మన ముప్పైవ తారీఖు రోజు పొద్దున లేచి కారు గుర్తుకు అందరూ ఓటు వేస్తే, మనం కారు స్టార్ట్ చేస్తే ఎలా సౌండ్ వస్తుందో కారు గుర్తుకు ఓటేసినప్పుడు కూడా అలా సౌండ్తో వేయవలరు. ఎందుకంటే ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన నుంచి ఎన్నెన్నో కొత్త పథకాలు తీసుకొచ్చారు మన కేసీఆర్ గారు, మన తెలంగాణ ప్రభుత్వం. ఇదివరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనము ఏం చూసినాము, ఇప్పుడు ఏం చూసినాము, జనాలందరూ మన అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ ఒక్కసారి ఆలోచించాలి. కొత్త కొత్త పథకాలు, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, కాంగ్రెస్ ప్రభుత్వము పరిపాలించిన రోజుల్లో తొమ్మిది గంటల కరెంట్ అని చెప్తే మూడు గంటల కరెంటు కూడా ఇచ్చేది కాదు. ఆ మూడు గంటల కరెంటు కూడా ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు పోతుంది, రెండు గంటల కరెంట్ ఇస్తుంది.
వేదిక మీద ఉన్నటువంటి శ్రీరాంపూర్ గ్రామ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, గ్రామ శాఖ అధ్యక్షులకు, పార్టీ సీనియర్ నాయకులకు, కింద ఉన్నటువంటి పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, అట్లాగే గ్రామ ప్రజలకు, బోనాలు నెత్తి మీద పెట్టుకొని నాకు అఖండ స్వాగతం పలికినటువంటి నా అక్క చెల్లెళ్లకు, తల్లులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. శ్రీరాంపూర్ గ్రామంలో నూట అరవై ఇండ్లు ఉన్నాయి. నూట అరవై నూట అరవై ఇండ్లు కలిగినటువంటి గ్రామం ఇది. నేను రాకున్న మొదలు, కేసీఆర్ రాకున్న మొదలు ఈ గ్రామం చిట్టాపూర్ గ్రామంలో ఆ గ్రామ పంచాయతీలో ఉంటుండే. కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే ఈ శ్రీరాంపూర్ గ్రామం సపరేట్ గ్రామ పంచాయతీ అయి ఇవాళ ఈ చిన్న గ్రామంలో అనేక రకాలుగా ఇవాళ మీ గ్రామంలో మీది మీకే గ్రామ పంచాయతీ బిల్డింగ్ మంజూరైంది ఇరవై లక్షల రూపాయలు. అట్లనే బీసీ కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం నాలుగు లక్షల రూపాయలు, ఎస్సీ మాల సంఘం కమ్యూనిటీ హాల్కి ఇచ్చినాం ఆరు లక్షల రూపాయలు, మాదిగ సంఘంకు కమ్యూనిటీ హాల్కి ఇచ్చినాం ఐదు లక్షల రూపాయలు. అంటే పదిహేను లక్షల రూపాయలు సంఘ భవనాలకు ఇచ్చినాం, ఇరవై లక్షల రూపాయలు గ్రామ పంచాయతీ భవన్కి ఇచ్చినాం. నేను లేకున్నా మొదలు నేను పది సంవత్సరాలు నేను కేసీఆర్ వచ్చి మాకంటే వాళ్ళు గదే కాంగ్రెస్ పార్టీ ఉంటే మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు మీ ఇంట్లో నల్లా పెట్టి నీళ్ళు ఇవ్వలేదు మీకు? ఎందుకు ఇవాళ మీ మూడు కుల సంఘాల భవనాలకు మేము మనం ఇచ్చినాం ఇరవై లక్షలు కళ్యాణ మండపంకి ఇచ్చినాం. మరి ఇవన్నీ కూడా జరిగినాయి కదా, ఒకసారి ఆలోచన చెయ్యాలి దయచేసి. అట్లనే ఈ గ్రామంలో పదకొండు మంది కళ్యాణ లక్ష్మి, పదకొండు మంది ఇంట్లో పెళ్లిళ్ళు అయితే లక్ష రూపాయలు చొప్పున కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపించండి కేసీఆర్. అట్లనే మీరు ప్రైవేటు దవాఖాన్లకు పోయి మీకు డబ్బులు ఖర్చు అయితే మళ్ళా కొన్ని ఇప్పియండి సార్ అని మీ నా దగ్గరకు వస్తే నేను ముఖ్యమంత్రికి మీ అప్లికేషన్ పెట్టి పద్దెనిమిది మందికి ఎనిమిది లక్షల రూపాయలు ఇప్పించినాం ఈ గ్రామంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు.
ఇట్లా ఇవన్నీ లెక్క తీస్తే నాలుగు కోట్ల పది లక్షల రూపాయలు కేవలం నూట అరవై ఇండ్లున్న శ్రీరాంపూర్ గ్రామంలో ఈ పది సంవత్సరాలుగా కేసీఆర్ ప్రభుత్వం, కారు గుర్తు ప్రభుత్వం ఖర్చు పెట్టింది. నూట అరవై ఇండ్లు ఉన్నాయి, నూట నలభై ఏడు మందికి పింఛన్లు వస్తూ ఉన్నాయి. నేను రాకున్న మొదలు ఈ ఊర్లో యాభై మందికే పింఛన్లు వస్తుండే. నేను రాకున్న మొదలు, కేసీఆర్ రాకున్న మొదలు ఈ ఊర్లో యాభై మందికి మాత్రమే పెన్షన్లు, అది రెండు వందల రూపాయలు వస్తుండే. ఇవాళ మనం వచ్చినాక నూట యాభై మంది కంటే మూడింతల మందికి ఎక్కువ వస్తున్నాయి. రెండు వందల బదులు రెండు వేల రూపాయలు పెన్షన్ వస్తూ ఉన్నది, పదింతల ఎక్కువ వస్తున్నాయి పైసా. ఇక ఇప్పుడు ఏం పని ఉన్నది మరి? అట్లా కాదంటే ఎట్లా చెప్పు? ఎక్కడైతే అన్నం పుడుతున్నదో అక్కడ ఇటువంటి వ్యవహారం చేస్తే మీకే మంచిది కాదు. నాకు ఉన్నాయా? తక్కువ మందికి ఉన్నాయా? ఎక్కువ మందికి ఉన్నాయా? భూములు తక్కువ మందికి ఉన్నాయా? ఇప్పుడు నేను చెప్పేటి భూములు లేని వాళ్ళకే ఎక్కువ ఉపయోగం పడుతుంది. ఇప్పుడు నేను కొత్తగా మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కాగానే ఏమేం చేస్తా అంటున్నాడో, ఒకటేమో ఇప్పుడు భూమి ఉన్న రైతు చనిపోతే దురదృష్టవశాత్తు ఆయనకు రైతు బీమా అని ఇస్తున్నాం, ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నాం. అట్లా భూమి లేని కుటుంబంలో కూడా ఒకవేళ ఆ కుటుంబ పెద్ద చనిపోతే ఆ ఇంటికి కూడా ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ బీమా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అది కూడా భూమి లేని కుటుంబంలో, వయసు లేని కుటుంబంలో, అంటే కొన్ని ఇళ్ళల్లో యాభై ఏడు సంవత్సరాలు ఉన్న ఆడామె ఉండదు, బీడీలు చేయదు, పొలం పనులు చేస్తుందో లేకపోతే ఏదైనా వేరే పనులు చేస్తుంది, అలా భూమి లేదు, ఆ ఇంటికి ఏం రాదన్నట్టు. కాబట్టి అటువంటి ఇంట్లో ఉన్న ఆడామెకి నెలకి మూడు వేల రూపాయల సౌభాగ్యలక్ష్మి ఇస్తాం. వెయ్యి రూపాయలు ఉన్నది, వెయ్యి రూపాయల గ్యాస్ సిలిండరు నరేంద్ర మోడీ చేలో ఉంటుంది, ఇది మన చేలో లేదు. గ్యాస్ సిలిండర్ ధర కేసీఆర్ చేలో ఉండదు, కేంద్రం నిర్ణయించాలి దాని ధరని. ఇప్పుడు కేంద్రంలో బీజేపీ వాళ్ళు ఉన్నారు, నరేంద్ర మోడీ ఉన్నాడు. ఆయన ఎక్కినప్పుడు ఫస్ట్ నాలుగు వందల రూపాయలు ఉండే, దాన్ని పన్నెండు వందల రూపాయలు చేసిండు ఆయన, పెంచిండు. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు వందలు తక్కువ చేసిండు, వెయ్యి చేసిండు. ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ ఏమంటున్నాడంటే నాలుగు వందల రూపాయలు మనం కట్టాలి, మిగతా ఆరు వందల రూపాయలు కేసీఆరే మన తరఫున నరేంద్ర మోడీ కడతాడు, మనకు నాలుగు వందల రూపాయలకే సిలిండర్ వస్తుంది. దొడ్డు బియ్యం తెచ్చుకుంటున్నాం కదా, ఏం బియ్యం ఇస్తున్నారు? కంట్రోల్ బియ్యం, దొడ్డు బియ్యం తెచ్చుకుంటున్నాం. ఆ దొడ్డు బియ్యము తెచ్చుకొని కొందరు తింటున్నారు, కొందరేమో సాటుకు అమ్మేస్తున్నారు, అంతేనా?
సాటు కమ్మేసి ఏమైంది, వేసి మళ్ళీ తెచ్చుకుంటున్నారు సన్నం బియ్యం. ఈ విషయం కేసీఆర్ తెలిసింది. ఇప్పుడు ఏమంటున్నాడంటే ఇక ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చేటప్పుడు మళ్ళొచ్చే ప్రభుత్వంలో మొత్తం సన్న బియ్యమే సప్లై, ఇక దొడ్డు బియ్యం లేదు. ఇక మొన్న కేసీఆర్ చెప్పిండు, కొత్తగా బీడీలు చేసే వాళ్ళకు కూడా పెన్షన్లు జనవరి నుంచి ఇస్తాము, కట్ ఆఫ్ డేట్ తీసేస్తాము అన్న విషయం చెప్పిండు. మొన్న వేల్పూర్ మీటింగ్లో చెప్పిండు. ఇప్పుడు అట్లా పదిహేను మందికి వస్తాయి. అట్లనే ఇంకా కొందరు యాభై ఏడు ఏళ్ళలో కొంత భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నారంటున్నారు. అట్లా కొంతమంది అందులో ఎంతమంది ఉన్నారు? మొత్తం ముప్పై ఐదు, అంటే నూట ఎనభై ఐదు అయితే ఈ పెన్షన్లు. ఇప్పుడు ఐదు వేల రూపాయలు రాగానే మూడు వేల రూపాయలు అవుతుంది మొదటి సంవత్సరం పెన్షన్. మూడు వేల రూపాయలు రెండో సంవత్సరం నుంచి ఐదు వందలు పెరుక్కుంటా పోతుంది. మూడు వేల ఐదు వందలు రెండో సంవత్సరం, నాలుగు వేలు మూడో సంవత్సరం, నాలుగు వేల ఐదు వందలు నాలుగో సంవత్సరం, ఐదు వేలు ఐదో సంవత్సరం. అట్లా రెండు వేల రూపాయలది పెన్షన్ మూడు వేలు అవుతుంది. మూడు వేలు అయి ఐదు వేలు దాకా పెరుగుతుంది అనుకోండి. మీరు ఆడోళ్ళు కలిపిన రానియకూరు ఊర్లకు, అర్థమైందా? ఇక అట్లనే ఈ ఊర్లో మరి రైతు బంధు లేనట్టున్నది, భూములు తక్కువన్నాయి అయ్యింది మరి సంవత్సరం. తర్వాత రెండో సంవత్సరం నుంచి పదమూడు వేలు, మూడో సంవత్సరం పద్నాలుగు వేలు, నాలుగో సంవత్సరం పదిహేను వేలు, ఐదో సంవత్సరం పదహారు వేల రూపాయలు అవుతుంది రైతు బంధు. ఇట్లా ఇప్పుడు మనం కొత్తగా ముఖ్యమంత్రి కాగానే ఈ నాలుగైదు పనులు, ఒకటేమో భూమి లేనోళ్ళు కూడా దురదృష్టవశాత్తు చనిపోతే ఆయన భార్య పిల్లలకు ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ బీమా ఇవ్వడం ఒకటి. రెండు, ఏ పెన్షన్ రాని ఏమి రాని ఇల్లు ఏదన్నా ఉంటే, గవర్నమెంట్ సాయం రాని ఇల్లు ఏమన్నా ఉంటే ఆ ఇంట్లో ఉన్న ఆడామెకి మూడు వేల రూపాయల పెన్షన్ వచ్చుడు ఒకటి. ఇక మూడోది, మొత్తం కంట్రోల్ బియ్యం అంతా కూడా సన్నం బియ్యమే సప్లై చేసుడు ఒకటి మూడోది. నాలుగోది, సిలిండర్ గ్యాస్ నాలుగు వందల రూపాయలకే సిలిండర్ గ్యాస్ వచ్చుడు నాలుగోది. ఐదోది, రెండు వేల రూపాయల పెన్షన్ మూడు వేలు అయ్యి తర్వాత ఐదు వేల రూపాయల దాంట్లో పెరుగుతుంది ఐదోది. తర్వాత రైతు బంధు పదివేల రూపాయలది పన్నెండు వేల రూపాయలు అయ్యి తర్వాత పదహారు వేల రూపాయల దాంట్లో పెరుగుతుంది. పెంచాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ కొట్టేసి నన్ను కేసీఆర్ గారిని గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, కారు గుర్తుకే.